సేవా కార్యక్రమంలో వచ్చేసినటువంటి మండల్ పంచాయత్ ఆఫీసర్ శ్రీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే గ్రామ సెక్రటరీ గారికి, ఫీల్డ్ అసిస్టెంట్ గారికి, ఆశా వర్కర్ గారికి, అందరికీ మరియు తోటి ఉపాధ్యాయులకు స్వాగతం, సుస్వాగతం. స్వచ్ఛ హి సేవా అనేది మన ప్రభుత్వం వారు చేపట్టినటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పరిశుభ్రతను ఎలా పాటించాలి, మనమే కాకుండా మన గ్రామాన్ని, మన పరిసరాలను ఏ విధంగా పరిశుభ్రతగా ఉంచుకోవాలి, మనం ఏం చేయాలి, ఈ కార్యక్రమంలో పరిశుభ్రతగా ఉంటే ఎలాంటి ఆరోగ్యం మనకు ప్రసాదిస్తుంది అనే విషయాల గురించి మనం ఇంతకుముందుకే చెప్పుకున్నాం. ఈ రోజు కూడా ఆ సప్తాహంలో భాగంగా, ఆ వారోత్సవాల్లో భాగంగా ఈ రోజు మన పిల్లలతో కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించుకోబోతున్నాం. ఆ కార్యక్రమాలు నిర్వహించుకునే కంటే ముందు మన యొక్క MPO గారు జనార్దన్ రెడ్డి గారిని వారి యొక్క ఈ స్వచ్ఛతా హి సేవ గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా చెప్పి ఆహ్వానిస్తున్నాం.
ఇవాళ నా పేరు జనార్దన్ రెడ్డి. నేను మోత్కూర్ మండలానికి మండల పంచాయతీ అధికారి, MPO అంటారు, మండల పంచాయతీ ఆఫీసర్. సెప్టెంబర్ పదిహేడు నుంచి స్వచ్ఛతా హి సేవా ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వము ప్రోగ్రామ్ షెడ్యూల్ చేసింది అనమాట. అంటే రోజు ఒక ప్రోగ్రామ్ చేసుకోవాలి ఊర్లలో. స్వచ్ఛతా హి సేవ, స్వచ్ఛ అంటే మనకి ఏంటిది, స్వచ్ఛ ఆ పదంలోనే అర్థమవుతుంది. అంటే మనం పరిశుభ్రంగా ఉండాలి, మనము మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఆ ఉద్దేశం అది. అవును కదా? మనం ఎట్లయితే నీట్గా ఉంటామో మన ఇల్లు కానీ, ఇంటి పరిశుభ్రత కానీ, ఇంటి చుట్టూ కానీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే ఏంటిది, ఇంటి చుట్టూ నీళ్లు నిలవద్దు. మన ఇంట్లోకి వెళ్ళి వచ్చే నీళ్లు ఇంట్లో ఇంటి పరిసరాలలో ఆగొద్దు. కట్టెలు, కట్టె కుప్పలు, గడ్డాములు, గోళాలు, అందులో వాటర్ స్టాగ్నెట్ కావద్దు. వర్షం నీళ్ళు పడి దాంట్లో నీళ్లు నిలుస్తాయి కదా, దోమలు ఎట్లా వస్తాయి? ఆ దోమలకు ఆధారమే అదనమాట, చెత్త చెదారము, గడ్డి అన్నమాట. మన ఇంటి పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. చాలా మంది ఏమంటారంటే, ఆ పక్కన ప్లాట్ ఖాళీ ఉందనుకోండి, మన పేరెంట్స్ కానీ ఏం చేస్తారు, మీరు కానీ కసుపు ఇల్లు ఊకినప్పుడు ఏం చేస్తారు, గొడవకి అవతల పడేస్తారు. సహజం, మనము మనము ఓపెన్గా మాట్లాడుకోవాలి. మన దాంట్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చాలా మంది చేసేవాళ్ళు పెద్ద మనుషులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ప్లాస్టిక్ కవర్లు పక్కన పడేస్తారు. ప్లాస్టిక్ కవర్లు వాడొద్దు దయచేసి ఎవరం కూడా. ప్లాస్టిక్ అనేది నిషేధించనైనది. మీరు ఏమంటారంటే, మరి ప్లాస్టిక్ నిషేధిస్తే షాపులలో ఎందుకు అమ్ముతావు సార్ అంటారు. అందులో జీవనాధారము కొన్ని వేల మంది బతుకుతారు అనమాట. ఒక ప్రొడక్ట్ మీద కొన్ని లక్షల మంది, వేల మంది బతుకుతారు. మనకి ఇప్పుడు సిగరెట్ డేంజర్, సిగరెట్ బంద్ చేద్దాం, మందు డేంజర్, మందు బంద్ చేద్దాం, ప్లాస్టిక్ డేంజర్, ప్లాస్టిక్ బంద్ చేద్దాం. ఇవన్నీ బంద్ చేసుకుంటూ పోతే ఏమవుతుందంటే గవర్నమెంట్కి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది పథకాలు ప్ర ప్రవేశపెట్టడానికి అవకాశం ఉండదు. అంటే ఏది పడితే అది బంద్ చేయనీకి ఉండదు అనమాట. ఇప్పుడు సిగరెట్ డేంజర్, లంగ్స్ ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయి. అట్లని బంద్ చేస్తామా? బంద్ చేయలేము. ఎందుకంటే వాటి మీద లక్షల కోట్లు సంపాదించే government turnover, income tax, జిఎస్టీ కట్టే ఇన్కమ్ వస్తుంది అనమాట. మనం వాడకంలో ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది వాడాలి, ఏది వాడకూడదు అనేది మనం నిర్ధారించుకోవాలి. కానీ ఎదురుగుంది కదా అని నేను వాడతాను, నువ్వు అని బంద్ చేపియి, ఆడు బంద్ చేస్తే మేము ఎందుకు కొంటాం అనే మనం ఉండి వాటలు మాటలు వితండవాద మాటలు మాట్లాడద్దు అనమాట. సో మన షాపుకు వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే మనమే ఒక జూట్ బ్యాగ్, ఇప్పుడు మన తల్లిదండ్రులు ఉపాధి పథకం పోయేటప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ సంచి, నీళ్ళ బాటిల్, సర్ది లంచ్ పట్టుకొని పోతుంటారు కదా బ్యాగ్లలో, అట్లాంటి బ్యాగ్ పట్టుకొని పోవాలి మన షాపుకు. ఆడికి పోయి మనం ఇడ్లీ, ఇప్పుడు టిఫిన్ సెంటర్లు ఉంటాయి, రెండు ప్లేట్లు ఇడ్లీ ఇవ్వమంటాం. ఆయన ఏం చేస్తాడు, ఎలా పోషిస్తాడు? ఆయన వేడి వేడిది సాంబార్కి ఎలా పోషిస్తాడు? ప్లాస్టిక్ కవర్లలో పోషిస్తాడు కదా. ఆ ప్లాస్టిక్ కవర్ ఏమవుతుందంటే మనం ఆ వేడి దాంట్లో పోసినప్పుడు అందులో ఉన్నటువంటి కెమికల్స్, రసాయనాలు మొత్తం అందులో కలుస్తాయి అన్నమాట. ఆ సాంబార్లో కలుస్తాయి, కలిసి మనకు ఏర్పడినటువంటి రోగాలు వస్తాయి. మనకి ఏర్పడదు రోగాలు వచ్చేది. ఇవాళ ఇప్పుడు నా డెబ్బై ఎనభై ఏళ్ళు బతికేటోళ్ళం ఇవాళ నలభై యాభై ఏళ్ళకి వచ్చేసరికి మనుషులం ఎందుకు కంటి చూపు బక్కగా అవుతున్నాము, విపరీతమైన రోగాలు, క్యాన్సర్లు, హార్ట్ అటాక్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఈ కలుషితమైనటువంటి పదార్థాలు మనం తినడం వల్ల. ప్లాస్టిక్ అనేది వాడదు. ఇంకోటి కూడా ఏంటంటే మనం ఛాయ్ తాగడానికి పోతాము, ఎవరు మన పేరెంట్స్ కానీ ఎవరే కానీ, ఆయన ఏం చేస్తాడు, ఒక పేపర్ కప్పులు ఇస్తాడు. ఇంత పేపర్ కప్పు, అర్థమైందా మీకు? పేపర్ కప్ ఇస్తాడు. ఆ పేపర్ కప్పులో కూడా రసాయనాలు ఉంటాయి, కెమికల్స్ ఉంటాయి. మనం అలా ఛాయ్ పోసినప్పుడు ఆ వేడికి మొత్తం మనం ఉన్నటువంటిది అంతా కరిగి ఆ ఛాయలో కలుస్తుంది. ఆ హోటల్ వాడు ఏం చేస్తాడంటే వాడికి లేబరు తగ్గించుకుంటేందుకు, కాస్ట్ తగ్గించుకుంటేందుకు ఆ ఇట్లా ప్లాస్టిక్ వాడి ఇట్లా తాగి ఇట్లా పడేస్తారులే, అది తీసుకుపోయి ఏమైనా మోరీలో పడేస్తే అయిపోతుంది అనేది వాడు తప్పించుకుంటాడు. కానీ గ్లాస్ సిస్టమే బెటర్, మంచిగా మనం కడిగిపించుకోవాలి, గ్లాస్ సిస్టమే బెటర్. కాకపోతే ఏంటంటే చాలామంది ఏం చేస్తారు, ఆ గ్లాస్ ఇందులో ఎంతమంది తాగిర్రో, ఇది వాళ్ళు తాగినాన్ని మనం తాగుదామా, మళ్ళీ ప్లాస్టికే ఇయ్యి అంటారు. కానీ ప్లాస్టిక్ వల్ల డేంజర్ గుర్తించట్లేదు. ఆ గ్లాసు గ్లాస్నే మనము మంచిగా కడిపించుకొని దాంట్లో తాగాలి. చాలా సబ్జెక్టు ప్లాస్టిక్ అనేది, స్వచ్ఛత అనేది, పరిశుభ్రత అనేది, పారిశుద్ధ్యం అనేది చాలా సబ్జెక్టు. మీరు చేయాల్సింది ఏంటంటే మీ తల్లిదండ్రులకు ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకుండా ఎడ్యుకేట్ చేయండి. మీ ఇప్పుడు మీ తల్లి చెప్పింది, అరే ఆడికి పోయి పెసరపప్పు తేపో, చాపత్త తేపో, షుగర్ తేపో అని అంటది. అన్నప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు ఒక బ్యాగ్ పట్టుకోండి, అర్థమైంది కదా. టిఫిన్ తెమ్మన్నారు అనుకోండి, టిఫిన్ బాక్స్ తీసుకుపోండి. అలా ఇడ్లీలు ఒకటి బాక్స్లో టిఫిన్ బాక్స్, ఇడ్లీ ఒక బాక్స్లో సాంబారు, చట్నీ తెచ్చుకోవాలి. అట్లా అలవాటు చేసుకోండి. ప్లాస్టిక్ అనేది కరగదు, నేలలో మట్టిలో కరగదు. ఆ ప్లాస్టిక్ ప్లాస్టిక్లో ఏదైనా స్మెల్ వచ్చింది అనుకోండి, ఆ కుక్కలకి ఏం చేస్తాయి, కుక్కలు తింటాయి, పందులు కోళ్ళు అన్ని తవ్వుతాయి, చెత్త చెదారం ఎక్కువ అయిపోతుంది. అదేవిధంగా థమ్స్అప్ బాటిళ్ళు, బయట పడేయకండి, మీరు వాడుకోండి, ఇంట్లో వాడుకోండి. ప్లాస్టిక్ అనేది డేంజర్. కొన్ని తప్పని పరిస్థితులలో వాడుకునేటివి ఉంటే మనం ఏం చేయలేము. కొన్ని వస్తువులు మనం కొనాలని ఇంటికి చుట్టాలు వస్తారు, థమ్స్అప్ తెస్తాము, అది తప్పదు. అది ప్లాస్టిక్ బాటిల్నే వస్తుంది. మనము ఏదైనా స్టీల్ బాటిల్ తీసుకుపోయి ఇంట్లో పోసుకొని పోసి అని అంటామా? అనలేము. కాబట్టి మన ఇంటికి వచ్చిన బాటిల్ని కూడా బయట పడేయకుండా ప్లాస్టిక్ను నియంత్రించాలి. లేకపోతే ఎక్కడో ఒక దగ్గర వేసి తగలబెట్టాలి, బయటికి రావద్దు, భూమిలో వేయొద్దు. మీరు చేయాల్సిన పని అది, మీ పేరెంట్స్కి చెప్పాల్సిన పని అది. ఇంకోటి కూడా ఏంటంటే, మీ ఇంటింటికి చెత్త ట్రాక్టర్ వస్తుందా? మీ ఇళ్ళ పంటి అందరు వేస్తున్న చెత్త మీ పేరెంట్స్ తల్లిదండ్రులు ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని. ఏదో ట్రాక్టర్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఈ చెత్త అంతా ఏడే చేద్దాం, ఆ పక్కన ఖాళీగా ఉంది కదా పడేద్దాం అనేది కాదు. రేపు వచ్చేంత వరకైనా మీరు దాచిపెట్టుకోండి. ఓ బ్యాగులు కట్టా, ఓ ఇంటి వెనకన మస్తు స్థలాలు ఉన్నాయి మనకి ఇళ్ళల్లో, పడేయద్దు, ఎక్కడ పడితే అక్కడ పడేది. ఇంకా బెస్ట్ సిస్టమ్ ఏంటంటే, అందరికీ జాగాలు ఉన్నాయి కదా, ఒక మూడంత గుంట తీసి మూడు వెడల్పు మూడు లోతుతో ఒక గుంట తీసుకొని ఆ గుంటలో మన ఇంట్లోకి వెళ్ళి వచ్చేటటువంటి చెత్తను వేసుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో ఇప్పుడు ఉల్లిగడ్డ పొట్టు అనుకోండి, బెండకాయ తురుములు, మనం ఇంట్లో కట్ చేసేట అన్నిటికీ చెత్త వస్తాయి కదా, ఆ చెత్తను మీరు అసలు యాక్చువల్గా అయితే మీరు బయట పడేయొద్దు, అది ట్రాక్టర్కి వేయొద్దు. ఆ చెత్తను మీరు ఆ గుంటలు వేసుకొని పిడికడంత రోజు మట్టి వేయండి, పైనంగా చెత్త వేయండి, మట్టి వేయండి, చెత్త వేయండి, మట్టి వేయండి. నెల రెండు నెలలు అయ్యేసరికి మీకు కాంపోస్ట్ షెడ్, వర్మీ కాంపోస్ట్ వస్తుంది, ఎరువు, సేంద్రియ ఎరువు అంటారు దాన్ని. మనం ఏదో బయట ఇప్పుడు పొలంలో చల్లనీకి పోయి బయట యూరియా డిఏపి అని కొనుక్కొస్తుంటాం కదా, అట్లా కొనుక్కరాకుండా ఇది మన ఇంట్లో ఉన్న చెట్లకు వేసుకోవచ్చు అనమాట. పిడికెడు పిడికెడు మన ఇంట్లో ఇంటి ఆవరణలో ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి కూడా ఒక్కొక్క ఇంటికి ఆరారు మొక్కలు, ఐదైదు మొక్కలు ప్రతి సంవత్సరం ఇస్తారు కదా. ఆ మొక్కలకు నీళ్ళతో పాటు ఈ మీరు ఈ తయారు చేసినటువంటి ఎరువును వేసుకోవాలి. ఇప్పుడు ఈ గుంట నిండింది అనుకోండి, పక్కన ఇంకో గుంట తయారు చేయండి, ఇంకో గుంట తీయండి. గుంట తీస్తే మట్టి వస్తుంది కదా, ఆ మట్టి కుప్ప పక్కన పెట్టాలి. ఈ రోజు కసుపు అందులో వేయంగానే పైనుంచి ఇంత పిడికడంత మట్టి వేయాలి. మట్టి వేసినప్పుడే అందులో మనకు ఎరువు తయారవుతుంది. ఉట్టినే ఖాళీగా ఓపెన్ ఉందనుకోండి, ఎండగొట్టి డ్రై అయిపోతుంది, లేకపోతే కోళ్ళు పందులు కుక్కలు పోతాయి. కొద్దిగా మట్టి వేస్తే ఎరువు తయారవుతుంది అనమాట. అది తయారు చేసుకోండి. మీ నుంచి నాకు కావాల్సిన హామీ ఏంటంటే చెత్త బయటికి రావద్దు దయచేసి, అర్థమైంది కదా? అది ప్లాస్టిక్ కానీ ఎలాంటి చెత్త మీ ఇంటి వరకు మీరు జాగ్రత్తగా ఉంటే ఊర్లో అందరూ జాగ్రత్తగా ఉన్నట్టే. వాళ్ళు లేరు కదా, చూస్తలేరు కదా, ఇల్లు పడవుంది కదా, నేను ఇంత వేస్తే ఏంది అని అంటే ఒకరితో మనకు కంపారిజన్ వద్దు. నా వల్ల సమాజం బాగుపడాలి, నేను ఒకరితో చెప్పించుకోను, నా బాధ్యత ఇది, నా సామాజిక బాధ్యత అని మీరు గుర్తెరగాలి. ఆ తొంభై తొమ్మిది మంది అంత బయట వేస్తుంటే ఒక్కరిని వేస్తే ఏమైతే అనొద్దు. నేను ఇచ్చే షార్ట్ కావాలి. ఎవరైనా చెత్త వేస్తుంటే కూడా మీరు చెప్పాలి వాళ్ళకి. అవ్వ అమ్మను చిన్నమ్మను పెద్దమ్మ ఇంటి పక్క వాళ్ళు ఉంటారు కదా, మీరు అట్లా చెత్త బయట వేస్తే ఎట్లా, ట్రాక్టర్ వస్తుంది కదా, ట్రాక్టర్కి వేయొచ్చు కదా, లేకపోతే ఇంట్లో ఉంది కదా గుంట తీసుకుని ఇంట్లోకి వేసుకోండి అని మనం చెప్పాలి. అదేవిధంగా మరుగుదొడ్లు కూడా అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాడాలి. ఇంకా బయటికి పోయే సిస్టమ్ లేదు. ఓడిఎఫ్ అంటారన్నమాట, ఓపెన్ డెఫికసీ ఫ్రీ. అంటే గ్రామంలో మరుగుదొడ్డి లేని ఇల్లు ఉండకూడదు.
ప్రతి ఒక్కరు మరుగుదొడ్డి కట్టుకోవాల్సిందే, దాన్ని వినియోగించుకోవాల్సిందే. చాలా మంది పెద్ద మనుషులు ఇంకా వెనకటోళ్ళు కూడా ఇంకా బయటికి పోయే సిస్టమ్ ఉంది ఇంకా ఊర్లలో, వాళ్ళకి అలవాటు కాలేదు ఈ వెస్ట్రన్ టాయిలెట్, ఇండియన్ టాయిలెట్. బయటకు వాళ్ళ పుట్టుకతో వచ్చిన గుణం, వాళ్ళని మనం ఎడ్యుకేట్ చేయాలి. బయటికి పోతే ఏమవుతుంది, మన మరుగుదొడ్డి బయటికి పోయినప్పుడు, మలమూత్ర విసర్జన బయటికి పోయినప్పుడు సేమ్ అక్కడ ఈగలు దోమలు అన్ని వాళ్ళు మన మళ్ళా మన ఇళ్ళకే వస్తుంటాయి. ఇప్పుడు మనకు ప్రతిదానికి ఈ కలరా, టైఫాయిడ్, డెంగ్యూ ఎందుకు వస్తున్నాయి అంటే వీటి వల్ల, దోమల వల్ల. దోమలు ఎక్కడ ఉంటాయి? పునరుత్పత్తి మనం వదిలిపెట్టేటటువంటి మురికి కాలువలలో ఉంటాయి, గడ్డంలలో, పశువుల పేడ మీద, పశువుల మూత్రశాల మీద, గొర్రెల దొడ్లల్లో, మన వర్షాలు పడితే నిలిచిపోయే గోళంల నీళ్ళల్లో ఉంటాయి. మనం అంత పాత సామాన్ పనికిరాని దాచిపెట్టుకుంటాం, పడేయం బయట, అలవాటు ఉండదు, అమ్మే అలవాటు ఉండదు. సజ్జలలో దాచిపెడతారు, ఇంటి ముందర సజ్జలు ఉంటాయి కదా, సజ్జల మీద కట్టెలు, ప్లాస్టిక్ డబ్బాలు, పెద్ద పెద్ద అన్నీ దాచిపెట్టుకుంటారు. మనకు పనికి రాకపోతే పడేయాలి, పనికి వస్తే వాడుకోవాలి. అట్లా ఉండడం వల్ల ఏమవుతుంది, దోమలు ఈగలు, దోమలు ఎక్కడైతే దోమలు గాలి పోదో అక్కడ దోమలు ఎక్కువ జామవుతాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా రేపి రేపటి భావి భవిష్యత్తు మీరు పిల్లలు, భావితరాల పిల్లలు కాబట్టి భవిష్యత్తు మీ చేతిలోనే ఉంటుంది. మా రోజులు గడిచిపోతుంటాయి, మేము కూడా మేము చేసే ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాము. కాబట్టి దయచేసి అదేవిధంగా మీ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి మంచినీటి తొట్లను కూడా రెగ్యులర్గా కడుక్కోండి. అర్థమైందా? పాకురు నీచు ఉండొద్దు. ఎప్పుడో నెల రెండు నెలలకు ఒకసారి బ్లీచింగ్ చేసి కడగాలి. ఇప్పుడు ఒక్కొక్కరి ఇళ్ళలో పది పన్నెండు రింగులు ఉంటాయి, అది ఎప్పుడు కడుగుతారో అసలు నాకైతే తెలియనే తెలియదు. కట్టిరంటే నేను అనుకుంటా కడగరు అసలు, ఎందుకంటే మనిషి అందులో దిగలేడు, కడగలేడు కాదా? దిగొచ్చు, ఓపిక బట్టి పైన రింగు తీసి దిగి మొత్తం బ్లీచింగ్ చేసి కడుక్కుంటే మనం తాగే నీళ్లు కూడా. ఇప్పుడు మీ ఇక్కడ ట్యాంక్ అడిగినాం అనుకోండి, లాభం ఏంటి? మీరు కట్టుకున్నప్పుడు అక్కడ పురుగులు ఉంటాయి, వాటర్ స్టాగ్నెంట్ అయితే పురుగులు అయితేనే ఉంటాయి. అది ఎప్పుడు డ్రై చేయం కదా మనం, ఎండకి ఎండబెడతాం ఎప్పుడన్నా? ట్యాంకులు కూడా ఎండబెట్టాలి మనం. ట్యాంకులు ఎండబెడితే నీచు అనేది వెళ్ళిపోతుంది అనమాట, డ్రై చేయాలి ఎండలకు. కాబట్టి కనీసం వర్షాకాలంలో అయినా సంవత్సరంలో ఒక రెండు సార్లు కడుక్కోవాలి మనం. మనం తాగే నీటి, తాగినా తాగకుండా బట్టలు పిండే ట్యాంక్ అయినా ఏదైనా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పాకురు అనేది మన పరిసర ప్రాంతాల్లో ఉండొద్దు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ స్వచ్ఛతా హి సేవ ప్రోగ్రామును మీ కుటుంబ సభ్యుల వరకు తీసుకెళ్ళండి. అర్థమవుతుంది కదా? అనవసరమైన టీవీలలో కూడా యాడ్స్ వస్తున్నాయి, యాడ్స్ చూడండి, కానీ మనకు ప్రయోజకరంగా ఉండేటటువంటి ఛానల్స్ మాత్రమే చూడండి, మీకు ఉపయోగపడే ఛానల్స్ చూడండి. ఈ పిల్లల్ని తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి మొబైల్ కొని మొబైల్లో చూడటము, బ్యాడ్ హ్యాబిట్స్, అంత చెడు అలవాట్లు మంచి నేర్చుకోండి. సమాజానికి మీరు కాబోయే భావితరాల పౌరులు కాబట్టి బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి మీ సహాయ సహకారాలు అందరూ కూడా మీ పేరెంట్స్కి చెప్పి ఎడ్యుకేట్ చేయండి. చెత్త పడేస్తారు అనుకో, నువ్వు ఎందుకు పడేసినావు చెత్త బయట? ప్లాస్టిక్ కవర్ కనబడ్డది అనుకో, ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ ప్లాస్టిక్ కవర్? సంచి తయారు చేసుకోండి. మన ఇళ్ళలో బస్తాలు ఉంటాయి కదా, యూరియా బస్తాలు, చక్కెర బస్తాలు, బియ్యం బస్తాలు, వడ్ల బస్తాలు అన్నీ ఉంటాయి. ఒక బ్యాగ్ తయారు చేసుకుంటామే.
కరెక్టే కదా. మనం మటన్ షాపు పోయినా చికెన్ షాపు పోయినా అది పట్టుకునే పోవాలి. టిఫిన్ బాక్స్ అలవాటు చేసుకోండి. కవర్ అనేది వద్దు, అది మీకు డేంజర్. చెప్పడం వరకు మా బాధ్యత, చేయాల్సింది ఎవరు? మీరే కదా, అంతే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి మీ అందరికి కూడా ధన్యవాదాలు.
Thank you sir, thank you very much. మన MPO గారు చాలా చక్కటి విషయాలు చెప్పారు పరిశుభ్రత గురించి. మనందరం కూడా ఏం చెప్దాం, మేము కూడా మా వంతుగా స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో మా అమ్మా నాన్నలకు, మా చుట్టుపక్కల వాళ్ళకు ఈ స్వచ్ఛత గురించి తెలియజేస్తాం, ప్లాస్టిక్ నిషేధం గురించి కూడా తెలియజేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేద్దాం. ఓకేనా? Come start. All to next position. నేను స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో స్వచ్ఛత గురించి తెలుసుకొని మా చుట్టుపక్కల,
మా చుట్టుపక్కల, మా ఇంటిలో ప్రతి ఒక్కరికి స్వచ్ఛత గురించి తెలియజేస్తానని.
మా ఇంటిలో ప్రతి ఒక్కరికి స్వచ్ఛత గురించి తెలియచేస్తానని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడానికి నా వంతుగా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై స్వచ్ఛతా హి.
జై స్వచ్ఛత.